హాయ్ అండి, నేను మీ Anitha. Welcome to our channel. ఈరోజు వీడియోలో మన ఆడవారికి ఎంతగానో యూస్ అయ్యే మరికొన్ని useful kitchen tips అయితే మేము ముందుకు వచ్చేసాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి దాకా చూడండి. ఈ వీడియోలో tips కనుక మీకు నచ్చినట్టయితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే please like, share and subscribe చేయండి ఫ్రెండ్స్. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. ఈ బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం వల్ల మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. మా వీడియోని మీరు వెంటనే చూడగలుగుతారు. ఇక వీడియోలోకైతే వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. ఫస్ట్ టిప్ వచ్చేసి, మనం గోధుమ పిండి జల్లించుకుంటూ ఉన్నప్పుడు అందులో ఉండల్లాగా ఉంటుంది కదండి. అలా ఉండల్లా ఉన్నప్పుడు మనం చేయి పెట్టి చేత్తో అలా నలిపే పని లేకుండా ఈ విధంగా ఏదైనా చిన్న కీస్ ఉంటాయి కదండి, ఆ కీస్ని అయితే ఈ పిండిలోకి వేసేసుకొని వీడియోలో చూపిస్తున్నట్టుగా జల్లించుకున్నాం అనుకోండి, ఉండలేమీ లేకుండా పిండిని అయితే నీట్గా జల్లించుకోవచ్చు. ఈ టిప్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి దోశల పిండి అండి. మనం దోశలు వేసుకుంటూ ఉన్నప్పుడు ఒక్కొక్కసారి కొద్దిగా పిండి అనేది మిగిలిపోతూ ఉంటుంది కదండి. ఇలా మిగిలిపోయిన పిండి ఒక్కొక్కసారి పుల్లగా పులిచిపోతూ ఉంటుంది అనమాట. అవి మళ్ళీ మనం దోశలు వేసుకొని తిన్నామనుకోండి, గ్యాస్ట్రిక్ రావడము, హెల్త్కి అంత మంచిది కాదు అనేసి పడేస్తూ ఉంటామన్నమాట. అలా పడేయకుండా ఇప్పుడు ఒక మంచి టిప్ని అయితే చెప్తాను. ఇప్పుడైతే ఇందులో 2-3 గ్లాసుల వరకు వాటర్ అయితే వేసుకోవాలండి. వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. వాటర్ అయితే కొంచెం ఎక్కువగానే వేసుకోవాలండి. వేసేసుకొని ఒకసారి అంతా బాగా కలుపుకొని ఈ వాటర్ని ఇప్పుడు మనం ఇంటి దగ్గర కుండీలలో మొక్కలు అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి, ఆ మొక్కల మధ్యలో ఈ వాటర్ని కొంచెం కొంచెం వేసుకున్నాం అనుకోండి, మొక్కలు అయితే చాలా హెల్తీగా పెరుగుతాయి అన్నమాట. హెల్తీగా పెరుగుతాయి. పువ్వులు పూసే చెట్లు ఉన్నాయనుకోండి, పువ్వులు కూడా మంచిగా పూస్తాయి. అలాగే చెట్టు గ్రోత్ కూడా చాలా బాగుంటుందన్నమాట. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా వర్క్ అవుతుంది. ఇక నెక్స్ట్ టిప్ అయితే వచ్చేసి, ఈ విధంగా గ్లాస్తో ఒక గ్లాస్ వాటర్ అయితే తీసేసుకొని ఇందులో 2 వెల్లుల్లిపాయలను అయితే తీసేసుకొని ఫ్లోర్కి ఈ విధంగా అన్నామనుకోండి, వెల్లుల్లిపాయల పొట్టు అయితే ఈజీగా ఉడొచ్చేస్తుంది. నేనైతే 2 వెల్లుల్లిపాయలు అయితే తీసుకున్నానండి. 2 తీసుకుంటే సరిపోతుంది. ఈ విధంగా 2 వెల్లుల్లిపాయలకి నీట్గా పొట్టంతా ఒలుచుకున్న తర్వాత మనం తీసుకున్న ఈ వాటర్లో వెల్లుల్లిపాయలు వేసేసుకొని మూత పెట్టేసి నైట్ ఫుల్ ఇలాగే పెట్టుకోవాలన్నమాట. మీరు ఇది చేసుకునేటప్పుడు నైట్ పూటే చేసుకోవాలండి, అప్పుడే మనకి మంచిగా వర్క్ అవుతుంది. చూడండి, ఈ విధంగా నైట్ మొత్తం పెట్టుకున్న తర్వాత మార్నింగ్ ఈ విధంగా వెల్లుల్లిపాయలని అయితే తీసేసుకొని ఇప్పుడు ఈ వాటర్ని ఏం చేయాలి అంటే, బీపీ ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో వాళ్ళు ఈ విధంగా చేసుకొని మార్నింగే ఖాళీ కడుపుతో ఈ వాటర్ని తాగారనుకోండి, బీపీ అయితే కంట్రోల్లో ఉంటుందన్నమాట. బీపీ ఎవరికైతే ఎక్కువగా ఉంటుందో అలాంటి వాళ్ళు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, బీపీ అయితే కంట్రోల్లో ఉంటుంది.
అలాగే ఎవరికైతే దగ్గు, కాఫు ఎక్కువగా ఉంటుందో అలాంటి వాళ్ళు ఈ వాటర్ని తీసుకున్నారనుకోండి, ఆ కాఫు, దగ్గు ఎలాంటి దగ్గు అయినా కూడా ఇట్టే క్లియర్ అయిపోతుంది. ఇప్పుడైతే మనకి వర్షాకాలం కాబట్టి దగ్గు, కాఫ్ అనేవి ఎక్కువగానే ఉన్నాయన్నమాట. అలాంటప్పుడు ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. ఈ టిప్ అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. అలాగే బీపీ ఎక్కువ ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగా వర్క్ అవుతుంది. తప్పకుండా ట్రై చేయండి ఫ్రెండ్స్. నెక్స్ట్ టిప్ వచ్చేసి మన ఆడవారికి ఎంతగానో యూజ్ అయ్యే ఒక మంచి టిప్ అన్నమాట. మనమైతే రెగ్యులర్గా కుంకుమ అయితే పెట్టుకుంటూ ఉంటాం కదండి. ఆ కుంకుమ పెట్టుకున్న కాసేపుకే రాలిపోతూ ఉంటుందన్నమాట. అలా రాలిపోకుండా మనం మార్నింగ్ పెట్టుకున్న ఈవినింగ్ వరకు అలాగే చెక్కు చెదరకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఈ విధంగా మనం ఫేస్కి యూజ్ చేసే క్రీమ్స్ ఏదైనా పర్లేదండి. నేనైతే బేబీ క్రీమ్ అయితే తీసుకున్నాను. బడ్స్ అయితే ఒకటి తీసేసుకొని ఈ విధంగా కొద్దిగా క్రీమ్ని అయితే తీసేసుకొని మనం కుంకుమ పెట్టుకున్నప్పుడు ఈ విధంగా కొంచెం ఫస్ట్ క్రీమ్ని పెట్టుకోవాలన్నమాట. క్రీమ్ పెట్టుకున్న తర్వాత ఆ క్రీమ్ పైనే కుంకుమని అయితే పెట్టుకోవాలన్నమాట. కొద్దిగానే క్రీమ్ని అయితే పెట్టుకోవాలండి, మరి ఎక్కువైతే పెట్టద్దు. చూడండి, ఈ విధంగా క్రీమ్ని పెట్టేసుకొని కుంకుమ పెట్టుకున్నాం అనుకోండి, మనకు అస్సలు కుంకుమ అనేది రాలేదన్నమాట. మార్నింగ్ పెట్టుకున్న కుంకుమ ఈవినింగ్ మళ్ళీ మనం ఫేస్ వాష్ చేసుకునేంత వరకు ఈ కుంకుమ అలాగే ఉంటుంది. కొంతమంది అయితే రెగ్యులర్గా కుంకుమ అయితే పెట్టుకుంటూ ఉంటారండి. అలాంటి వాళ్ళు ఈ విధంగా ట్రై చేయండి. మార్నింగ్ పెట్టుకున్నా కానీ ఈవినింగ్ వరకు చక్కగా ఉంటుందన్నమాట. ఈ టిప్ కనుక మీకు నచ్చినట్టయితే తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఈ టిప్ అయితే చాలా బాగా యూస్ అవుతుంది. నెక్స్ట్ టిప్ వచ్చేసి ఈ విధంగా మనం బ్యాంగిల్స్ వేసుకొని ఉన్నప్పుడు మనం ఏదైనా పని చేసుకోవాలంటే కొంచెం ఇబ్బందిగా ఉంటుంది కదండి. ఈ విధంగా బ్యాంగిల్స్ వేసుకున్న తర్వాత మనం పాత్రలు వాష్ చేసుకోవటానికి కానివ్వండి, లేదు అంటే వంటింట్లో ఏదైనా పని చేసుకోవటానికి ఇబ్బందిగా ఉంటుంది కదండి. ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. ఇలాంటి బ్యాండ్స్ అందరి దగ్గర అవైలబుల్ ఉంటాయి కదండి. ఈ విధంగా ఒక బ్యాండ్ని అయితే తీసేసుకొని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్నట్టుగా వేసేసుకోవాలి. ఇలా వేసుకున్నాం అనుకోండి, ఇప్పుడు బ్యాంగిల్స్ అయితే ముందుకు రావన్నమాట. మనం పని చేసుకోవటానికి కూడా ఈజీగా ఉంటుంది. చూడండి, ఇప్పుడైతే మనం పాత్రలు వాష్ చేసుకోవటానికి కానివ్వండి, లేదు అంటే వంటింట్లో పని చేసుకోవటానికి చిన్నపిల్లలు ఉన్న వాళ్ళు పిల్లలతో పడుకోబెట్టుకున్నప్పుడు డిస్టర్బ్ కాకుండా ఉంటుంది. ఈ విధంగా మీ దగ్గర ఏ బ్యాండ్స్ ఉంటే ఆ బ్యాండ్స్ని అయితే ఈ విధంగా పెట్టేసుకొని ఒకసారి ట్రై చేయండి. ఈ టిప్ చాలా బాగా వర్కౌట్ అవుతుంది. ఇప్పుడైతే పని చేసుకోవటానికి చాలా ఈజీగా ఉంటుందన్నమాట. నేనైతే ఇలాగే ట్రై చేస్తానండి. తప్పకుండా మీరు కూడా ఈ విధంగా ఒకసారి ట్రై చేసి చూడండి. నెక్స్ట్ టిప్ వచ్చేసి టూత్ పిక్స్ అండి. మనం ఏదైనా నాన్ వెజ్లు తిన్నప్పుడు కానివ్వండి, భోంచేసినప్పుడు మనం పండ్లకు గుచ్చుకోవటానికి టూత్ పిక్స్ అయితే వాడుతూ ఉంటామన్నమాట. అలా పళ్ళల్లో గుచ్చుకోవటానికే కాకుండా ఇప్పుడు ఒక మంచి టిప్ని అయితే చెప్తాను, చూసేయండి. చూడండి, ఈ విధంగా మనం షుగర్ని అయితే తెచ్చి డబ్బాలో స్టోర్ చేసుకుంటూ ఉంటాం కదండి. మనకి వర్షాకాలంలో షుగర్ అంతా తడి తడిగా ముద్దలాగా అయిపోతూ ఉంటుందన్నమాట.
అలా తడిగా కాకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి. మనం తీసుకున్న ఈ టూత్ పిక్స్ని 2 లేదా 3 అయితే తీసేసుకొని ఇలా షుగర్లో పెట్టేసుకున్నాం అనుకోండి, ఇందులో ఉన్న తడి అంతా కూడా ఇవి పీల్చుకొని మనకి షుగర్ అనేది తడిగా లేకుండా ఎప్పుడు పొడి పొడిగా ఉంటుంది. ఇక నెక్స్ట్ టిప్ వచ్చేసి మోసంబి అండి. మోసంబి అని కూడా అంటారు, బత్తాయ పండ్లు అని కూడా అంటారండి. ఈ మోసంబి పండ్లు తెచ్చుకుంటూ ఉన్నప్పుడు మనకైతే కొంతమందికి అయితే ఒక అపోహ అయితే ఉంటుందన్నమాట, జలుబు చేస్తుంది అనేసి. అలాగే మనకి తలస్నానం చేసిన తర్వాత తిన్నామనుకోండి కంపల్సరిగా జలుబు చేస్తుందన్నమాట. కానీ దీంట్లో సి విటమిన్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి పిల్లలైనా పెద్దవాళ్ళైనా ఇది తింటే హెల్త్కి అయితే చాలా మంచిదన్నమాట. ఈ మోసంబి పండ్లు తిన్నా జలుబు చేయకుండా ఉండాలి, జలుబు దగ్గు రాకుండా ఉండాలి అంటే ఈ విధంగా ఒకసారి ట్రై చేయండి. ఫస్ట్గా వచ్చేసి ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా చిన్న చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలన్నమాట. ఎందుకు అంటే ఇవి కొంచెం వాడినట్టు ఉన్నాయి కాబట్టి మనకి పొట్టు ఒలుచుకోవటానికి కొంచెం కష్టంగా అయితే ఉంటుంది కదండి. మనకి ఈ విధంగా కట్ చేసుకున్నాం అనుకోండి టైం కూడా సేవ్ అవుతుందన్నమాట. చూడండి, ఈ విధంగా మనకు పొట్టు కూడా ఎంత నీట్గా ఉడొచ్చేస్తుందో, విత్తనాలు పొట్టు చాలా ఈజీగా తీసేసుకోవచ్చు అనమాట. ఇప్పుడైతే మనం వీటిని తిన్నా మనకి దగ్గు జలుబు రాకుండా ఉండాలి అంటే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం ఉప్పు కారం ఈ విధంగా వేసేసుకొని తిన్నామనుకోండి టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. అలాగే మనం తల స్నానం చేసిన తర్వాత కానివ్వండి, ఈవినింగ్ కానివ్వండి, నైట్ కానివ్వండి, ఎప్పుడు తిన్నా కూడా మనకి కోల్డు జలుబు దగ్గు ఏవి రాకుండా ఉంటాయన్నమాట. ఇవి మనకి సీజన్లోనే తినాలి కాబట్టి మీకు ఎప్పుడు తినాలనిపిస్తే అప్పుడు నైట్ అయినా తలస్నానం చేసిన తర్వాత అయినా అప్పుడైతే తినేసేయండి. ఈ విధంగా తిన్నారనుకోండి మీకు ఎటువంటి జలుబు దగ్గు అస్సలు రాదనమాట. మీకు ఈ విధంగా చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకొని తినడానికి ఇష్టం కాలేదు అనిపిస్తే ఇలా వీడియోలో చూపిస్తున్నట్టుగా కట్ చేసేసుకొని ఉప్పు కారం వేసుకొని తిన్నామనుకోండి టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. పిల్లలకి ఈ విధంగా కట్ చేసి ఇచ్చామనుకోండి పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఈ విధంగా తప్పకుండా ఒకసారి ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇంతే ఫ్రెండ్స్ ఇవాల్టి వీడియోలో tips మీకు నచ్చాయని అనుకుంటున్నాను. ఈ tips కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని useful tips కోసం మా ఛానల్ని subscribe చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. Thank you for watching. Bye అండి.